ఏం చెప్తాం, లంకెల బిందెలు దొరకలేనికి మరి ఏం చెప్తాం, గసంటి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ప్రజలే ఈరోజు చాలా చైతన్యవంతులు అయిన్లు. కాబట్టి అందరు కూడా అని ఈ రకంగా ఇక ఇంకా ఇంకా గొప్ప ముచ్చట ఏంటంటే.
బాజీ మాటలు మాట్లాడాం, ప్రజలను డోకా చేయం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, స్వతంత్రం తెచ్చిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని, నీ లెక్క తెలంగాణ ఇస్తే సోనియమ్మ తల్లి మా టిఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తా అని చెప్పి డోకా చేయం. మీ లెక్క అవినీతి చేయం. అవినీతి చేసిన వాళ్ళ గురించి ప్రజలు గుణపాఠము శాసనసభ ఎన్నికల్లో చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు గుండు సున్నా చూపెట్టారు. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో మరి నీకు గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఒకటే ఆలోచన.